Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కొంచెం ఫుల్ బిజీ డే అని చెప్పొచ్చు. బిజీ మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి పిల్లకి బాదం అది ఇచ్చేసి ఇంకా టిఫిన్ చేయడం మొదలు పెడుతున్నాను. ఈవేళ టిఫిన్ అయితే మినపరొట్టె వేస్తున్నానండి. మాకు మ్యాక్సిమం దోశల పిండి ఎక్కువ వాడతామండి. ఎందుకంటే దోశలు ఇన్స్టెంట్గా వేసుకుని దోశలు తినడానికి ఈజీగా ఉంటుందని దోశల పిండి ఎక్కువ రుబ్బుతాను. ఇడ్లీ పిండి కూడా రుబ్బుతాను కానీ తక్కువ. మ్యాక్సిమం ఎప్పుడు దోశలే. ఎప్పుడైనా ఇలా ఇడ్లీ పిండి ఏమైనా ఉంటే ఆప్షనల్గా రొట్టి, చిన్న ముక్కల రొట్టి కాలుస్తాను. అది గ్యాస్ మీద పెట్టేసి ఇలా పూజ చేసుకోవడానికి పువ్వులు కోసుకుంటున్నాను. ఇవైతే పువ్వులు చాలా అందంగా ఉంటాయండి. పసుపు పువ్వులు అయితే ఏమైనా పందిర్లో ఎక్కిస్తే బాగుంటాయి. ఇవైతే నేను అలంకరించబోయే పువ్వులు దేవుడికి. దేవుడి పూజ అయిపోయాక మళ్ళీ ఒకసారి రొట్టె తిరగడానికి వచ్చాను. ఈ బలం అండి, రొట్టె చాలా బలం. ఇప్పుడైతే నేను బిజీ డే అని ఎందుకన్నానంటే ఈవేళ పిండి వడియాలు పెడుతున్నాము. పిండి వడియాలు కట్టెల పొయ్యి మీద పెడుతున్నాము చూడండి, పొయ్యి మీద పెడుతున్నాము. పిండికి కావాల్సిన అన్నీ రెడీ చేసుకోవడమే. అంటే 9 చెంబులు నీళ్ళు, ఆ నీళ్ళకి సరిపడా ఒక చెంబుడు నూకని కొంచెం నీళ్ళలో నానబెట్టి ఇలా వేసేసుకోవడమేనండి. దాన్ని అలా మొత్తం తిప్పేసుకోవాలి. ఇదంతా మరిగే నీళ్ళలో వేయాలి. బాగా మరుగులు వచ్చేయాలి నీళ్ళు. మొత్తం అలా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే అడుగంటదు. తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టు జీలకర్ర వేసుకోవడం. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది జీలకర్ర వేసుకోరు. మేమైతే జీలకర్ర వేసుకుంటాము. సగ్గుబియ్యం కూడా ముందుగా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయల పేస్ట్ అండి ఇది. పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి, కింద అడుగంటకూడదు, ఉండలు కట్టకూడదు. దానికి కావాల్సిన సగ్గుబియ్యము, సాల్ట్ అన్నీ యాడ్ చేసేసుకుని తిప్పుతూ ఉండాలి. అది తెల్లగా లేయర్ ఫామ్ అయింది చూసారా, ఇంకా అయిపోయిందనమాట. చిక్కగా అది చిక్కదనంగా వస్తే బాగోదు, పలచగా ఉన్నప్పుడే దింపేయాలి. ఇదైతే నూకని చూపిస్తున్నాను, ఇప్పుడు దింపేసాను చూడండి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే మనం వడియాలు పెట్టేయాలి. ముందుగా చీరను తడుపుకుని ఆరబెట్టుకోవాలి. కొంచెం తడి చీర మీద ఇలా వడియాలు పెట్టేయాలి. ఇప్పుడు ఇది పెడుతుంది వడియాలు. సగ్గుబియ్యం ఎంత తీసుకున్నామంటే సాల్ట్ తీసుకున్నామండి. సగ్గుబియ్యం కూడా వేసుకుని వడియాలు పెట్టేసాము. మళ్ళీ ఇంటికి వచ్చాను. ఈ మొత్తం పని అంతా అయ్యేటప్పటికి 11 అయింది. 11 అయ్యాక మళ్ళీ ఇంటికి వచ్చి వంట స్టార్ట్ చేశాను. ఈవేళ వచ్చేసి బీరకాయ కారం పెట్టుకూర, టమాటా పప్పు, బీరతొక్కు పచ్చడి చేస్తున్నాను. అవే ఐటమ్స్ ఉంటాయి ఈరోజు. ఇవన్నీ అయ్యేటప్పటికి వంట అయ్యేటప్పటికి 12:30 అయింది. ముందుగా మేము బీరకాయ కారం పెట్టి కూరలోకి కారం రెడీ చేసుకుంటున్నాను. అంటే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అవి దోరగా వేయించుకుని మిక్సీ తిప్పేసుకోవడమే.
దీన్ని మేము కూరకారం అంటామండి. ఇదే మేము కూరకారం, ఇదే వంకాయ కూరలోకి వేసుకుంటాము, బీరకాయ కూరలోకి వేసుకుంటాము, దొండకాయ కూరలోకి వేసుకుంటాము. చాలా బాగుంటుంది కూరకారము. మనకు కారం సరిపడా ఎండుమిరపకాయలు మనకు ఎంత కారం కావాలో అంత వేసుకోవాలి. ఇందులోకి మెయిన్ ఏంటంటే ధనియాలు. ధనియాలు ఫ్లేవర్ బాగుంటుంది. నా దగ్గర ధనియాలు లేవని నేను ముందుగా ధనియాల పొడి ఆడపెట్టుకున్నాను, ఇంట్లోనే ఆడాను. ఆ ధనియాల పొడి అన్నీ కలిపి వేయించేసుకుని మిక్సీ తిప్పేస్తాం అనమాట. ఈ పక్కనేమో అన్నం ఉడుకుతోంది. లోపు అన్నం పెట్టి పక్కన వచ్చి నేను కూర వండుతున్నాను, కూరకారం వేయించుతున్నాను. బీరకాయలు అవి కూడా తరిగేసుకుంటాను. ఈ లోపు పిండి వడియాలు అవి ఎందుకు పెట్టామో మీకు ముందు ముందు వీడియోస్లో అన్నీ చెప్తామండి. ఎందుకు అసలు పిండి వడియాలు పెడుతున్నాము, వడియాలన్నీ ఎందుకు పెట్టామో కూడా మీకు చెప్తాను ముందు ముందు వీడియోస్లో అన్నీ. ఇప్పుడైతే బీరకాయ పైన తొక్కు తీసేసుకుని బీరకాయ కట్ చేసుకుంటున్నాను. బీరకాయ పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలండి కారం పెట్టుకోరికి, ఎందుకంటే బీరకాయలు లేతగా ఉన్నాయి బాగాను. కూర కొంచెం బాగుండాలంటే పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోకూడదు. ఈ కూరకారం మొత్తం వేయించేసుకుని దీన్ని ఒక దాంట్లోకి తీసి మిక్సీ తిప్పేయాలన్నమాట. ఈ లోపు పక్కన అన్నం ఉడుకుతుంది, అన్నం కూడా వార్చేయాలి, అన్నం అయిపోతుంది. ఇంకా పిల్ల అంగన్వాడీకి వెళ్ళింది కాబట్టి ఇంత ప్రశాంతంగా పనిచేసుకుంటున్నానండి. పిల్లని స్కూల్కి జూన్ నెల నుంచి పంపిస్తాను. పిల్లకి ఇప్పుడు 4 ఇయర్స్, మొన్నే వచ్చే 4. జూన్ నెల నుంచి పంపిస్తాను. సరిగ్గా అన్నం అది తిందని ఇప్పటివరకు పంపించలేదు. అంగన్వాడీ అయినా అలవాటు అవుతుంది కొంచెం అందరితోటి అని అంగన్వాడీకి పంపిస్తున్నాను. ఇప్పుడైతే బీరకాయ తొక్కులు ఉన్నాయి కదా ఇందాక, దాంతో తొక్కుతో పచ్చడి చేస్తాను. బీరతొక్కు పచ్చడి చాలా బలం అండి ఇది. దీన్ని వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను ఇందాకనే. ఇప్పుడు మళ్ళీ అదే ముక్కులో కొంచెం నూనె వేసి వేసాను. ఈలోపు బట్టలు ఉన్నాయి, మిషన్లో వేసాను కొన్ని బట్టలు, అవన్నీ ఆరేసాను. మిషన్లో వేయగా కొన్ని చీరలు అవి ఉన్నాయి నావి, అవి మామూలుగా విడిగా నానబెట్టాను. మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుని ఉతకాలి. మా వారు అన్నం వేడిగా తింటారు, అందుకని హాట్ బాక్స్లో కొంచెం అన్నం తీసాను. ఈలోపు కూర చేస్తున్నాను, బీరకాయ కారం పెట్టి కూర అన్నాను కదా, కర్రీ చేస్తున్నాను. అది మూకుల్లో చేయకుండా ఇలా మగ్గించుకుంటే కూర టేస్ట్ వస్తుంది. కూర నేను మగ్గిస్తాను, ఎలాగో చూడండి. కొంచెం మామూలుగా గిన్నెలో కొంచెం నూనె వేసుకుని బీరకాయ ముక్క. టైం అయితే ఇప్పుడే 12 అయిపోయింది, ఇంకా కూర కూడా అవ్వలేదు. పిల్ల అయితే 12:30 కల్లా అంగన్వాడీ నుంచి వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే ఏం పెట్టను, ఇంకా స్నాక్స్ ఏం పెట్టకూడదు, అన్నం పెడితే కొంచెం కడుపు నిండా తింటుందని అన్నానికే ప్రిఫర్ చేస్తాను. కూర్చొని మగ్గించడం అంటే ఏంటంటే పైన అలా పెట్టేసి నీళ్ళు పోసేసుకోవడమే, ఇంకా అలా మగ్గుతూ ఉంటుంది కూర. ఈలోపు పక్కనేమో కొంచెం చింతపండు, పసుపు, ఉప్పు అవన్నీ వేస్తున్నాను బీరతొక్కు పచ్చడికి. ఇది ముందు మనం కూర కారం అన్నాను కదా, అది మిక్సీ కొద్ది తిప్పేసుకున్నాను. మిక్సీ తిప్పుకుని కొంచెం చల్లారాక ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇది ఒక 20 డేస్ వరకు నిలవ ఉంటుందండి, బాగుంటుంది.
తర్వాత బీరకాయ తొక్కు కూడా బాగా వేగిపోయింది. వేగిపోయాక తీసుకుని దీన్ని కూడా పచ్చడి చేసేస్తున్నాను. ఏం లేదు, ఇందులో చింతపండు, పసుపు, ఉప్పు వేసుకునే వాళ్ళు వేసుకుంటారండి. బెల్లము నేనైతే వేయను. ఈ కూరకారం కొంచెం వేస్తాను కారానికి. ఇప్పుడు కూరకారం వాడాను కాబట్టి వేసాను, లేదంటే ఎండుమిరపకాయలు వేసేస్తాను. ఇదంతా పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత పిల్లకి ఎండు ద్రాక్ష నానబెట్టి, అంటే సమ్మర్ వచ్చింది కదా, ఎండు ద్రాక్ష నీళ్ళు అవి ఇస్తే మంచిది కదా పిల్లలకని ఎండు ద్రాక్ష నానబెట్టాను. వచ్చి రాగానే ఎండు ద్రాక్ష ఇచ్చేస్తాను. ఎండు ద్రాక్ష నీళ్ళు అయితే దానికి ఇచ్చేస్తాను. ఎన్నో అవ్వండి, ఒక 2-3 స్పూన్లు నీళ్ళు అవుతాయి అంతే. తర్వాత ఇందులో కొంచెం కూరలకు మళ్ళీ కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుని మగ్గించుకుందాం. ఈలోపు మళ్ళీని మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది కదా. ఇది టమాటా పప్పు చూపిస్తున్నాను మీకు. టమాటా పప్పు నేను మా అమ్మగారు పంపించారండి టమాటా పప్పు. అంటే లేట్ అయిపోయింది కదా, పిల్లకి అన్నం వండేసి ముందు టమాటా పప్పు పెట్టేద్దామని ఆ ముందు అన్నం అందుకునే వండాను. తర్వాత ఈ కూరలో కొంచెం కూరకారం వేసుకుని దాన్ని ఒక నిమిషం వేగాక తర్వాత నేను ఇందులో చింతపండు గుజ్జేసి కలిపేసుకోవడమే. పైన కొత్తిమీర వేసుకుని కూర కట్టేసుకుంటాం. ఈలోపు గుమ్మడియాలు వేయిస్తున్నానండి పప్పులోకి పక్కన. మొన్న గుమ్మడియాలు వీడియో ఒకటి రిలీజ్ చేశాను కదండి, ఆ వడియాలు ఇవి చూడండి ఎంత బాగా వస్తున్నాయో పైకి పొంగుతున్నాను. పప్పులోకి వడియాలు ఉంటేనే కదండి తినగలం, అందుకని వడియాలు వేస్తున్నాను. అందులోనూ మా పిల్లకి గుమ్మడియాలు అంటే చాలా ఇష్టం. వడియాలు బాగా తింటుంది. ఎప్పుడైనా ఏమైనా స్నాక్స్ గుమ్ములు లేకపోయినా వడియాలు ఇస్తే తినేస్తుంది, అంత ఇష్టం. పిల్ల అయితే అంగన్వాడీ నుంచి వచ్చిందండి. వచ్చాక దాన్ని మళ్ళీ నీట్గా రెడీ చేసి అన్నం పెడతానని మాట్లాడుతున్నాను. మీరు వినండి అవి. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.
ఏం చేసావు ఇవాళ?
Thank you friends for watching the video.
ఇవాళ పైసలు దాచుకున్నా.
ఏబిసీలు రాసుకున్నావా? గుడ్. వాటర్ తాగావా ఎక్కువ? ఎక్కువ నీళ్ళు తాగాలి కదా.
తాగినమ్మా.
తాగావా?
చూడలే పైసా.
స్కూల్లో తాగేసావా? గుడ్. అన్నం పెట్టేస్తాను అయితే. ఏ ఏ
ఏంటి?
అన్నం పెట్టేస్తాను.
వద్దమ్మా, నాన్నకి కావాలి.
నాన్నకి నీకు సంబంధం ఏముంది? నాన్న కార్యక్రమానికి వెళ్ళారు కదా, లేట్ అవుతుంది. నువ్వు తినే అన్నం.
అదు.
ఏ
రేపు రేపు రేపు.
సరే ఆద్య, రాగానే మొదలెట్టేసావా అలరే
రాగానే.
అని చెప్పు. ఏం కూర?
బొంది కూర.
గట్టిగా చెప్పు.
బొంది కూర.
బూందీ కూర. సరే, గ్యాస్ పెట్టు ముందు.
బొమ్మకే కొంచెం.